తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈరోజు చూసుకున్నట్టయితే 2024కు సంబంధించిన మనకి రైతు భరోసా కింద ఇస్తున్న 7500 రూపాయలు మనకి రెండు సీజన్లకు కలుపుకొని 2024లో రైతు బంధుని రైతు భరోసా కిందిగా మార్చి 15,000 రూపాయలు ఈరోజు మనకి ఇటువంటి రైతన్నల ఖాతాల్లో ఏదైతే ఎకరం 3 ఎకరాలు అలాగే 9, 10, 15 ఎకరాల వారికి మనకైతే 8 ఎకరాల వారికి ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే తీసుకుని అయితే రావడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు మనకి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకి మొన్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పెంచి ఇస్తామన్న చెప్పిన మాట రైతు భరోసా డబ్బులు అనేది రైతు భరోసా పంపిణీ అనేది చేస్తున్నామని, అలాగే ఇటువంటి జిల్లాల వారీగా మొదటిగా ఇటువంటి జిల్లాల వారి ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో ఈ రోజు నుంచి జమ చేస్తున్నట్టుగా కీలకమైన అప్డేట్ అనేది తాజా సమాచారం అనేది 2024కు సంబంధించిన మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే 24 తారీఖు నాడు మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు ఇన్ని జిల్లాల వారికి అలాగే ఇన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా, అలాగే రైతు భరోసా డబ్బులు అనేది పడని వారు ఏం చేయాలి, ఆ మెసేజ్లు అనేది ఎలా చూసుకోవాలి, రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా, అలాగే మనకైతే ఏ డేట్ వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా ఎన్ని జిల్లాల వారికి పడడానికైతే అవకాశాలు ఉంటాయి, ఈరోజు మనకైతే అన్ని జిల్లాల వారికి ఏ డేట్లోగా ఎంత టైం పట్టచ్చు రైతు భరోసా డబ్బులు అనేది పడడానికి అన్నదానిపై పూర్తి అప్డేట్ సమాచారం అనేది వీడియోలో తీసుకొని అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ కోసం చూస్తున్న రైతన్నలకు కూడా రైతు రుణమాఫీ డబ్బులు కూడా పంపిణీ చేసే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వాక్యాలు అనేది రైతు రుణమాఫీ పథకం పైన కూడా చేయడం అయితే జరిగింది. ఏదైతే మనకైతే కరీంనగర్ సంబంధించిన వివిధ రకమైన వికారాబాద్ జిల్లాలకు సంబంధించిన రైతు రుణమాఫీ అనేది ఇప్పటి వరకు జమ కాలేదని ధర్నా చేయడంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి గారికి లేఖలతో సహా మనకి వీడియో రూపంలో కూడా వారు మాట్లాడుతూ, గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామన్నా అని వాళ్ళకైతే న్యూస్ అనేది పంపించడం అయితే జరిగింది. సో దానిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి మాట్లాడుతూ ఇటువంటి వారికి రైతు రుణమాఫీ డబ్బులతో సహా మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లకు కలుపుకొని రైతు భరోసా డబ్బులు ఈ తేదీ నాడు జమ చేస్తామని అయితే కీలక వాక్యాలు అలాగే జీవోన్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో దానికి సంబంధించిన కీలకమైన పూర్తి అప్డేట్స్ పూర్తి సమాచారం అనేది మీ ముందుకైతే వీడియో రూపంలో అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. అలాగే చివరి వరకు చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా ఎవరైనా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒకసారి వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని వీడియోని లైక్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది నేను పెట్టిన ప్రతి వీడియో రూపంలో మీకు నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కే నేరుగా నోటిఫికేషన్ రూపంలో వీడియోని అయితే రావడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్లో పెన్షన్లకు సంబంధించిన రైతు భరోసా, రైతు రుణమాఫీ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు, అలాగే మనకైతే పెండింగ్ పెన్షన్ డబ్బులు, పెండింగ్ రైతు భరోసా డబ్బులు, అలాగే వివిధ రకమైన పథకాలు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వంలో ముందు ముందు అమలు అవబోతున్న ప్రతి పథకం పైన, ప్రతి న్యూస్ పైన వీడియోలు అనేది వెంట వెంటనే చేస్తాము. ఖచ్చితంగా అటువంటి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకైతే రెండు కానుకలు కూడా దసరా కానుకగానైతే ఇవ్వబోతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో అదేంటో కూడా మనమైతే ఈ వీడియోని అయితే ఇప్పుడైతే చూద్దాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోని ఇప్పటిదాకా లైక్ చేయని వారు లైక్ చేయండి. సో మనమైతే అప్డేట్లోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు రుణమాఫీకి సంబంధించిన రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఇంకా రుణమాఫీ కాలేదో, సో అటువంటి వారిని అనేది రాష్ట్ర ప్రభుత్వం అనేది దృష్టిలో పెట్టుకొని రైతు రుణమాఫీకి సంబంధించిన లిస్ట్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పటికే మనకైతే 90% అనేది రైతు రుణమాఫీకి సంబంధించిన చిన్న చిన్న మిస్టేకుల ద్వారా మనకైతే టెక్నికల్ ఇష్యూస్ ద్వారా పడాల్సిన రైతు రుణమాఫీ డబ్బులు అనేది చాలామందికి అయితే ఆగిపోవడం అయితే జరిగింది. సో అటువంటి వారందరికీ శుభవార్త చెప్తూ మనకి ఎవరికైతే రైతు రుణమాఫీ సర్వే 50% పూర్తి, త్వరలో రైతుల ఖాతాలోకి డబ్బులు. సో ఇక్కడ మీకు రైతు రుణమాఫీ కోసం చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి కుటుంబ నిర్ధారణ సర్వే 50% పూర్తయిందంట. అలాగే రేషన్ కార్డులు లేకపోవడంతో కుటుంబ నిర్ధారణ అనేది కాకపోవడంతో 4 లక్షల మందికి పైగా మనకి మంది రైతుల ఖాతాలకి 4 లక్షల మంది రైతుల ఖాతాలకి రుణమాఫీ డబ్బులు అనేది జమ కాలేదు. దీంతో అధికారులు గ్రామాలకు వెళ్ళి వివరాలను సేకరిస్తూ ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు. త్వరలో సర్వే పూర్తి చేయడంతోనే మనకి సర్వేలో గుర్తించిన రైతుల ఖాతాల అందరికీ మనకి అర్హులై ఉన్న ఎంత రావాల్సిన రుణమాఫీ డబ్బులు అనేది అంతా రుణమాఫీ కింద డబ్బులను అనేది చేకూరుస్తామని అయితే ఇక్కడనైతే కీలకమైన అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడం అయితే జరిగింది. సో అలాగే మనకి నిన్న కూడా ఈ రుణమాఫీ 50% పూర్తయిందని అయితే మొన్ననైతే రావడం అయితే జరిగింది. సో నిన్న మనకి రుణమాఫీకి సంబంధించిన 99% అయితే రుణమాఫీ అనే ప్రక్రియ పూర్తయింది. అలాగే యాప్లోనైతే నమోదు చేస్తున్నారంట. యాప్లో నమోదు చేయగానే దానికి సంబంధించిన డేట్ ఇచ్చిన తర్వాత రైతు రుణమాఫీ ఎప్పుడు చేయాలి, ఇప్పటి వరకు రైతు రుణమాఫీ కానీ రైతన్నలందరికీ ఒకరోజు పెట్టుకొని 3 రోజులు అనేది టైం కేటాయించి ఆ 3 రోజులలో రాష్ట్రంలో ఉన్న 30 పైగా జిల్లాల వారికి రుణమాఫీ కాని రైతన్నలందరికీ రుణమాఫీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది.
అయితే ఇక్కడ రైతు భరోసాకు చూసుకున్నట్టయితే రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ఈసారి పంట వేసిన రైతులకు మాత్రమే రైతు భరోసా అందిస్తామని అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన వాక్యాలు చేయడం అయితే జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతన్నలందరికీ ఈ నెలాఖరులోపు చేస్తామని కూడా రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కాగా రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరాకి రూపాయలు 7,500 రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి ఏడాదికి 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర రైతన్న ఖాతాలో ఈ నెలాఖరులోపు రైతు భరోసా డబ్బులు కూడా అందజేస్తామని కూడా ఇక్కడ మనకైతే స్పష్టంగా చూసినట్టయితే తెలుస్తుంది. ఇచ్చిన హామీ ప్రకారం మనకి రైతు రుణమాఫీ డబ్బులు కూడా అందజేస్తాం. ఇక్కడ చూస్తున్నట్టయితే రైతులకు 2 రోజుల్లో తీపి కబురు, మనకైతే నిధులు సిద్ధం, పండుగ నాటికి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు అనేది జమ. ఇక్కడ చూస్తున్నట్టయితే దసరాకే రైతు భరోసా. సో ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి రైతన్నలకు నేను చెప్పేది ఒకటే, రైతు భరోసా అనేది దసరా లోపు ఖచ్చితంగా ప్రతి రైతన్నల ఖాతాలో దసరా లోపల దసరా వరకు ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున మన రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో ప్రతి రైతన్న ఖాతాలో దసరా అయిపోయే లోపు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది 15,000 రూపాయలు అనేది రెండు విడతలకు సంబంధించిన కలుపుకొని ఈ డబ్బులను అనేది జమ చేస్తామని అయితే వాక్యాలు అనేది ఇప్పటివరకు చేయడం అయితే జరిగింది. సో మనకైతే దసరా వరకు అయితే వేచి చూడాల్సిగా ఉన్నది. మనకైతే ఈ వారం రోజులలో కూడా ఎప్పటి నుంచి స్టార్ట్ అనేది కూడా రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అన్న దానిపై కూడా అప్డేట్ అనేది రానుంది. డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. డేట్ అనేది ఫిక్స్ చేయగానే మనకి పూర్తిగా రైతు భరోసా డబ్బులు దసరా లోపు అందరికీ జమ చేస్తారు. సో అప్పుడు అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో రూపంలో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. Thank you guys.